సార్, వాతావరణం అయితే కూల్గా ఉంది పండగల సీజన్. అంటే ఈ సీజన్ చూసుకుని రేట్లు విపరీతంగా పెంచేస్తున్నారు అన్న ఆరోపణ ఉంది. ఏమాత్రం కరెక్ట్ సార్ అది?
యాక్చువల్గా ప్రజెంట్ ఇది డిమాండ్ అండ్ సప్లై మార్కెట్ ఎట్లయినా పోల్ట్రీ డిపెండ్ అవుతుంది. అందరు ప్రోడక్ట్స్ కూడా సేమ్ డిమాండ్ అండ్ సప్లై మీదనే డిపెండ్ అవుతుంది. ప్రజెంట్గా ఎప్పుడైనా చూస్తే మీరు పండగ టైంలో కొంచెం వేరియేషన్ వస్తుంది, కొంచెం ప్లస్ అవుతుంది ప్రైసెస్. బట్ విపరీతమైన ప్రైసెస్ ప్లస్ కాదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కా కొంచెం డిజీజ్ ప్రాబ్లమ్స్ వల్ల ఫార్మ్స్లో కొంచెం ఇబ్బంది అయింది. దానివల్ల కొంచెం షార్ట్ సప్లైస్ అన్ అయిన వల్ల కొంచెం సప్లైస్ తక్కువ ఉన్నది. దాని గురించి కొంచెం డిమాండ్ కూడా ఎక్కువ ఉన్నది. As you know, Telangana state ranks the best in the meat consumption, specially chicken consumption. So దాన్ని బట్టి కొంచెం వేరియేషన్స్ రావచ్చు, బట్ విపరీత విపరీ విపరీతంలాగా ఉండదు. ఎక్స్ అట్లా ఏం ఉండదు.
ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అవ్వడం ఓకే.
హాయిగా మనం it will be reasonable priced only as per the demand. But దానికి అట్లా ఏం ఉండదు. ఎందుకంటే మా ఫార్మర్స్ కూడా మార్కెట్ స్టడీ చేసి కా- మంచి ప్రోటీన్ మీకు చికెన్ ఒక టైంలో రావాలని పద్ధతిలో పని చేస్తారు. సో దాన్ని బట్టి అట్లా ఏం మనం పానిక్ అవనికి అవసరమే లేదు దానికి.
అంటే ఈ రేట్లు పెరగడానికి కారణం ఫీడ్ రేటు, ప్రభుత్వం వేసే ట్యాక్స్ ఒక కారణం అనుకోవచ్చా?
లేదు, యాక్చువల్గా ఇప్పుడు చూస్తే major issue was the feed supply, feed prices కొంచెం వేరియేషన్ ఉన్నది. Maize and maize was a major reason for this. So దానివల్ల కొంచెం వేరియేషన్స్ అయింది, కొంచెం ఫార్మ్స్ క్లోజ్ డౌన్ అయింది డిజీజ్ వల్ల. సో దాన్ని బట్టి కొంచెం ఫ్లాక్ ప్లేస్మెంట్ షెడ్యూల్స్ డిస్టర్బ్డ్ అవుతుంది దానివల్ల. సో దాన్ని బట్టి మనకి ఇక్కడ డిమాండ్ ఎక్కువ ఎక్కువ అయిపోతుంది, మన సప్లై రీజనబుల్గా లో ఉన్నది. సో దానివల్ల కొంచెం ప్రైసెస్ డిఫరెన్స్ డిఫరెన్స్ డెఫినెట్గా వస్తుంది, బట్ విపరీతమైన ప్రైసెస్ డిఫరెన్స్ రాదు మీకు.
అంటే ప్రొడక్షన్ ఎంత ఉంటుందండి మన తెలంగాణ, ఆంధ్ర చూసుకుంటే per annum?
Telangana, as per today's uh, reports, we rank the number one in consumption in all over India. And the other key, today consumption is seven point nine one kilograms per annum as an Indian consumption today చూస్తే. సో దానికి మనకి ఇంకా పెంచుకోనికి ఛాన్సెస్ ఉన్నది. వరల్డ్ వైడ్ కంపేర్ చేస్తే it is around sixteen kilograms per annum, so including Telangana. So if you consider that this is the consumption pattern, ఇంకా మనకు చాలా గ్యాప్ ఉన్నది కన్జంప్షన్కి, మనకి ఇంకా పెంచుకోవచ్చు. సో అట్ ప్రెజెంట్ అట్ ప్రెసెంట్గా మనకు కావాల్సిన కన్జంప్షన్కి ఇప్పుడు ఇంకా ప్లేస్మెంట్ రావాలా బర్డ్స్కి. సో దానికి ఇంకా పోల్ట్రీ దాని గురించి seven to eight percent increase అవుతుంది పోల్ట్రీ ఎవ్రీ ఇయర్. సో దాన్ని బట్టి మనం డిమాండ్ అండ్ సప్లై డెఫినెట్గా మెయింటైన్ అవుతుంది ఇండియాలో.
అంటే రైతులు ఎందుకు భయపడిపోతున్నారు, ఎందుకు లాస్ ఫేస్ చేస్తున్నారు కొత్తగా రావడానికి?
అట్లా అట్లా బేసిక్గా లాస్ అంటే లాస్ ఎక్కడ వస్తుంది? మీరు ప్రాపర్ ఫార్మింగ్ చేయలే లేదంటే అవుతుంది. అట్లా ఏం లేదు లాసెస్ అని అట్లా మా ఇండస్ట్రీలో లేదు. లాసెస్ అంటే దీని ఇప్పుడు మో మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ ఇంటిగ్రేషన్ వచ్చేసింది పోల్ట్రీలో, పోల్ట్రీ బ్రాయిలర్ సెక్టర్లో. సో దానికి ఫార్మర్కి it is better that ఫార్మర్కి దానికి వాళ్ళకి అవుట్పుట్కి డెఫినెట్గా కంపెనీస్ ప్రాపర్గా సిస్టమ్గా రిటర్న్ చేస్తున్నారు. సో దానికి లాస్ అయిన ఛాన్సెస్ ఇప్పుడు లేదు ఎక్కువగా.
అంటే ఒక రైతు ఫార్మ్ పెట్టుకోవాలి అంటే, ఒక ఫామ్ పెట్టుకోవాలంటే ఇంత రోడ్డు ఉండాలి అని, గ్రామాలకు వెళ్ళడానికి, గ్రామం వెళ్ళడానికి అంత రోడ్ లేదు, ఫోర్టీ ఫార్టీ అనేది
సో యా అదే రీసెంట్గా మేము కూడా మన యానిమల్ హస్బెండరీ మినిస్టర్ శ్రీ శ్రీహరి విఖాటి గారికి మెమోరాండం ఇచ్చినాము. తెలంగాణ పోల్ట్రీ ఫెడరేషన్ కూడా దాని మీద వర్క్ చేస్తుంది. పోల్ట్రీ ఇండియా కూడా దాని మీద ఒక రిక్వెస్ట్ పంపించినాం గవర్నమెంట్కి దట్ ఈ ఫార్టీ ఫీట్ రోడ్ వల్ల ఫార్మింగ్ కమ్యూనిటీకి చాలా ఇబ్బంది అవుతుంది. సో ఈ హమ్డా లిమిట్స్లో వచ్చిన దానికి, సో దానివల్ల ఫార్మ్స్కి పర్మిషన్స్ లేదు. సో ఇప్పుడు గవర్నమెంట్కి అదే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇట్లా చేస్తే మన poultry productions will definitely be hampered. ఎందుకంటే కంబైన్డ్ ఆంధ్ర టైంలో మనం నంబర్ వన్ ప్రొడక్షన్లో, ఎప్పుడు చూస్తే మనం ఫిఫ్త్ సిక్స్త్ పొజిషన్లో వచ్చేసినాం ఇండియాలో. సో దానికి గవర్నమెంట్ కూడా సీరియస్గా ఇది మ్యాటర్కి తీసుకొని రైతులకి ఇది బేసిక్గా ఒక సెకండ్ ఇన్కమ్ ఉంటుంది పోల్ట్రీ ఫార్మింగ్ అంటే. ఎందుకంటే అగ్రికల్చర్ చేసిన వాడు పోల్ట్రీ ఫార్మింగ్ కూడా చేస్తాడు. అట్లీస్ట్ ఈ ప్యాటర్న్తోని ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చిన దాంట్లో కూడా చెప్పినాము, ఆంధ్రప్రదేశ్లో కూడా దీనికి ఒక అగ్రికల్చర్ లాగా చూసుకుంటున్నారు. దానికి ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఉన్నది, దా చాలా దాకా అక్కడ వేవర్స్ ఉన్నది, కొంచెం సాఫ్ట్ లోన్స్ ఉన్నది. బట్ తెలంగాణలో లేదు ఇది. బట్ అట్లీస్ట్ ప్రజెంట్గా మా ఫార్మర్స్ చాలా కష్టపడి దీనికి ప్రోటీన్కి మనం ఇక్కడ చాలా తక్కువ ధరలో ఇస్తున్నాము. At least few basic like road relaxations, ఇప్పుడు చెప్పినలాగా ఫార్టీ ఫీట్ రోడ్ అది ఎక్కడి నుంచి తీసు ఫార్మర్ పెడతాడు ఫార్టీ ఫీట్ గ్రామానికి లేదంటే మనం ఫార్టీ ఫీట్ రోడ్ ఎక్కడ తీసుకొని ఆయన ఏమైనా బిల్డింగ్ కడుతున్నాడు that he can go for a forty feet. ఇంకా దాని మీద కొంచెం సాఫ్ట్లో వెళ్ళిపోతే డెఫినెట్గా మన కన్జంప్షన్ కూడా ప్లస్ అవుతుంది. ప్లస్ మనకి ఇచ్చిన ప్రోటీన్ లేకుంటే చికెన్ మనం ఏం చెప్తున్నాం ఒక రీజనబుల్ ప్రైస్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది తెలంగాణలో.
ఉత్పత్తి పెరిగితే అంటే ఎంతమంది రైతులు ఆధారపడి ఉన్నారు సార్ దీనిపైన ఈ బిజినెస్?
ఎస్, ఇప్పుడు చూస్తే టోటల్గా అగ్రికల్చర్ పోల్ట్రీ ఫార్మింగ్ చూస్తే ఇవాళ డేట్లో సిక్స్టీ పర్సెంట్ అగ్రికల్చర్ చేసిన వాళ్ళు పోల్ట్రీ ఫార్మింగ్లో ఉన్నారు. అండ్ ఇప్పుడు ఆ పట్టి మనం చెప్పొచ్చు ఏంటంటే agriculture directly related to poultry today.
Okay
So దాన్ని బట్టి మనం ఎంత సబ్ ఎంత ఫార్మర్కి మంచిగా చూసుకుంటే అంత మనకి రిటర్న్ ఇక్కడ పోల్ట్రీ ఫార్మింగ్కి, కమ్యూనిటీకి, పోల్ట్రీ ఫార్మ్ బిజినెస్కి బాగుంటుంది.
సార్, మీరు రెగ్యులర్గా ఈ పౌల్ట్రీ ఎక్స్పోలు నిర్వహిస్తున్నారు కదా, దాంతో ఎలాంటి బెనిఫిట్ పొందుతున్నారు?
చూడండి, ఇప్పుడు రీసెంట్గా పోల్ట్రీ ఇండియా ఎగ్జిబిషన్ అయింది. ఇది ఒక టైంలో South Asia's biggest exhibition. Last year మేము fifty one thousand two fifty one visitors వచ్చినారు వరల్డ్ నుంచి. హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ కంట్రీస్ నుంచి విజిటర్స్ వచ్చినారు మన కంట్రీకి. అండ్ దీనివల్ల ఆఫ్రికా నుంచి కూడా చాలా దాకా యానిమల్ హస్బెండరీ మినిస్టర్, మొరకో నుంచి, ఆఫ్రికా నుంచి చాలా దాకా మినిస్టర్స్, ఇంకా శ్రీలంక నుంచి కూడా వాళ్ళ ప్రిన్సిపల్ సెక్రటరీస్, గవర్నమెంట్లో ఉన్న పవర్ఫుల్ పొజిషన్లో వాళ్ళందరూ వచ్చి ఈ ఎగ్జిబిషన్లో ఎట్లా ఇండియా ప్రోగ్రెస్ అవుతుంది, సో వాళ్ళ కంట్రీకి వాళ్ళు ఏం తీసుకుపోవచ్చు ఇక్కడ నుంచి, what is that they can take from India, అంటే అక్కడ ఫార్మింగ్ ఎట్లా పెంచుకోవాలా, టెక్నాలజీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ స్థాయిలో ఎగ్జిబిషన్ ఓన్లీ అట్లాంటాలో అవుతుంది.
అంటే టెక్నాలజీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఓకే.
హైదరాబాద్లో, తెలంగాణలో తెలంగాణ ప్రైడ్ అని చెప్తాం మేము. ఇది ఒక ఎగ్జిబిషన్ లేదు, ఒక ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ veterinarians veterinarians doctors, industry stakeholders, scientist, farmers వీళ్ళందరూ ఇక్కడే ఈ ఎగ్జిబిషన్కి తప్పకుండా వస్తారు, ఒక ఫెస్టివల్ లాగా. సో ఇక్కడ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చాలా అవుతుంది. దీనివల్ల ఫార్మింగ్ కమ్యూనిటీకి బెనిఫిట్ అవుతుంది. సో ఈ స్కేల్లో ఎగ్జిబిషన్ ఒక్క అట్లాంటాలో అవుతుంది. అది కూడా మనం ఇప్పుడు అట్లాంటా యూఎస్ పోవాలంటే వీసాలు, టికెట్లు పెట్టి పోవాల్సి ఉంటుంది. ఆ స్థాయి ఎగ్జిబిషన్ చూడాలంటే తెలంగాణలో without any visa, without any issue, మనం వితౌట్ ఫ్రీ అడ్మిషన్ ఉంటుంది. వచ్చి ఇక్కడ చూసుకొని ఫార్మర్స్ వాళ్ళు ఫామ్ పెంచుకుంటున్నారు. ఈ పరి ప్రజెంట్ స్థితి, ప్రజెంట్ సినారియోలో టెక్నాలజీ వాడుకోవాలి. టెక్నాలజీ వాడుకుంటేనే మన ఎగ్జిబిషన్, మనం పోల్ట్రీ ఫార్మింగ్ మంచిగా చేసుకోవచ్చు. ఇప్పుడు అడిగిన ఫస్ట్ క్వశ్చన్ అదే, ఫార్మింగ్లో ప్రాబ్లమ్స్ ఏంటి? సో ఈ disease problems major, feed problems, ఎట్లా ఫీడ్కి మనం కంట్రోల్ చేసుకోవాలా, ఎట్లా సేవింగ్ చేసి బర్డ్కి టైం టు టైం ప్రాపర్ వెయిట్లో తీసుకురావాలా, ఎట్లా మన మార్కెట్లో బెస్ట్ ప్రోటీన్ తీయాలా, ఇదంతా ఒక మన కంట్రీకి, ఇండియాకి ఒక పెద్ద గర్వంలాగా ఇది ఎగ్జిబిషన్ బేసిక్గా. ఎందుకంటే ఇక్కడ ఈజీగా మనకి టెక్నాలజీ తెలుస్తుంది. చిన్న ఫార్మర్, పెద్ద ఫార్మర్ అని లేదు ఇక్కడ. అందరికీ technology at a very reasonable ప్రైస్లో దొరుకుతుంది. ఇంకా ఏంటంటే five hundred exhibitors world wide నుంచి ఇక్కడ వచ్చి వాళ్ళు డిస్ప్లే చేస్తారు వాళ్ళ ప్రోడక్ట్స్. సో మనకి వాళ్ళ కంపెనీకి పోనీకి అవసరం లేదు, ఇక్కడే వచ్చి చూసుకోవచ్చు. ఇక్కడ నేర్చుకొని వాళ్ళ ఫామ్లో ఇంప్లిమెంట్ చేసుకుంటే మనకి ప్రొడక్షన్, సేల్స్ అంతా సరిగ్గా ఉంటుంది.
ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే మన దగ్గర ఎలాంటి టెక్నాలజీ, ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది?
ప్రజెంట్గా తెలంగాణ, ఆల్ ఓవర్ ఇండియా కూడా చెప్తే we are having the best of the automation today available in India. So దానికి ఇంకొక స్థాయికి తీసుకుపోవాలంటే మనము గవర్నమెంట్ నుంచి కావాల్సిన సపోర్ట్ ఏంటంటే ఫార్మింగ్ కమ్యూనిటీకి కొంచెం బెనిఫిట్స్ ఇవ్వాలి. దానికి ఎట్లా టైం టు టైం వాళ్ళ మీద డిస్కషన్ ప్యానల్ లాగా ఆ, ఆ, మాట్లాడి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ మనం ఇస్తే definitely as we rank now second largest egg producer in the world and fourth largest in the chicken business. So మనం ఫస్ట్ నంబర్కి రావాలంటే ఈ ఆ, మనకి గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలా. చికెన్లో కూడా చాలా దాకా మనకి స్కేల్ కవర్ చేసుకోవాల్సి ఉన్నది. అది కూడా మనం number two number one rank రావాలంటే చాలా దాకా మనకి సపోర్ట్ కావాలా గవర్నమెంట్ నుంచి. సో దీనివల్ల మనకి ఇండస్ట్రీ కూడా పెంచుతుంది, మన జనాభాకు కూడా బెనిఫిట్ అవుతుంది, కన్జంప్షన్ పెంచుతుంది. ఇప్పుడు బెస్ట్ ప్రోటీన్ ఒక బెస్ట్ ప్రైస్లో తక్కువ ధరలో దొరికిన protein is only egg and chicken today. ఇప్పుడు చూడండి, మీరు వెజిటబుల్ కాస్ట్ చూడండి, మీరు వేరే మీట్ కాస్ట్ చూడండి, థౌజండ్ రూపీస్ ఎక్కడ, ఇక్కడ టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఎక్కడ, ఒక గుడ్డు రేట్ సిక్స్ రూపీస్ ఏంటి? ఇప్పుడు కంపేర్ టు గుడ్డు రేట్ కూడా ఇవాళ డేట్లో Inflation మనం కంపేర్ చేస్తే సిక్స్ రూపీస్ గుడ్డు ఇవాళ మినిమం ట్వెల్వ్ టు ఫోర్టీన్ రూపీస్లో సెల్ అవ్వాలా ఇండియాలో మన దగ్గర Inflation కాస్ట్ కంపేర్ చేస్తే. ఎందుకంటే ఇప్పుడు నేబరింగ్ కంట్రీస్లో కూడా మీరు చూస్తే బంగ్లాదేశ్, నేపాల్లో ఇవాళ గుడ్డు రేట్ ఫోర్టీన్ రూపీస్ ఉన్నది. ఫోర్టీన్కి సిక్స్ రూపీస్కి తేడా చూడండి మీరు. సో ఇమాజిన్ చేయండి, ఫార్మర్కి ఏం కాంట్రిబ్యూషన్ లేకుండా, సపోర్ట్ లేకుండా ఇంత మంచి ప్రోటీన్ ఇస్తున్నాడు ఫార్మర్ మన పోల్ట్రీ కమ్యూనిటీ నుంచి. సో దానికంత స్కోప్ ఉన్నది. మనం అద- ఇంకా చికెన్లో కూడా కన్జంప్షన్ కూడా చాలా తక్కువ ఉన్నది, సెవెన్ కేజీ ఉన్నది పర్ యానం ఒక మనిషికి ఇండియాలో. సో దాని కూడా మనకి ఫోర్టీన్ ఫిఫ్టీన్ పర్ కేజీ దాకా పోవచ్చు. సో డిఫరెంట్ మాడిఫికేషన్స్ మనం యూజ్ చేస్తే టైం టు టైం.
తెలంగాణలో ఎలా తింటున్నారు? తెలంగాణలో ఎంతమంది తింటున్నారు?
Telangana is basically the India's number one consumption in uh, chicken today.
ఎంత
So sixty percent we can say it's a very good consumption in the market today in Telangana. Thank you.
ఉన్నట్లయితే చికెన్ యొక్క డిమాండ్ ఎలా ఉంది సార్? వాడకం, చికెన్ వాడకం.
చికెన్ డిమాండ్ ఈ రెండు తెలుగు రాష్ట్రాలైనా కూడా సౌత్ లో కూడా ఇప్పుడు ప్రైసెస్ రిలేటివ్లీ రీజనబుల్ బాగానే ఉన్నాయండి. సుమారుగా మనకు ఇయర్ యావరేజ్ చూసుకుంటే ఇప్పటి వరకు అయితే మనకు ప్రొడక్షన్ కాస్ట్ కంటే ఎక్కువ ఏం లేదు, కానీ ప్రొడక్షన్ కాస్ట్ ఉంది. కానీ ఇప్పుడు ఈ వింటర్ మూలాన కొద్దిగా మ్యారేజెస్ ఉన్నాయి. తర్వాత మనకు ఈ మధ్యనే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఎవ్రీ విలేజ్ లో జరిగినాయి కాబట్టి ఆ, ప్రతి విలేజ్ లో కన్జంప్షన్ బాగా పెరిగింది ఎలక్షన్ మూలాన. దానివల్ల కొద్దిగా డిమాండ్ బాగానే ఉందండి.
అంటే వాడకం ఎంత ఉంటుందండి? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం చూసుకున్నట్లయితే మటన్ చికెన్ కంపేర్ చేస్తే డిమాండ్ పబ్లిక్
వాడకం జనరల్ గా చికెన్ కన్జంప్షన్ సుమారుగా మనకు around five kg per capita consumption ఉంటుందండి ఆల్ ఇండియాలో. మన తెలుగు రాష్ట్రాల్లో కొద్దిగా ఎక్కువే ఉంటుందండి, దానిపైనే ఉంటుంది. సిక్స్ టు సెవెన్ కేజీ ఉంటుందండి మన దగ్గర.
ఎందుకు సార్ రేట్లు చాలా ఎక్కువ పెరుగుతున్నాయి? మా ఒక సంక్రాంతి పండగ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అవుతుంది కిలో, ఫైవ్ హండ్రెడ్ అవుతుంది అంటున్నారు. అది వాస్తవమా? రీజన్ రీజన్ ఏంటి పెరగడానికి కారణం?
ఓకే ఓకే మంచి ప్రశ్న అండి. మనకు four hundred to five hundred కాదు, కానీ ఏమవుతుందంటే మనకు ఇండియాలో మనకు పండగల మూలాన డిఫరెంట్ అకేషన్స్ వల్ల ఏమవుతుందంటే ప్రైస్ చాలా ఫ్లక్చుయేట్ అవుతుంది.
సో ఈ ప్రైసెస్ ఒక్కొక్కసారి రైతు యాభై రూపాయలకు అరవై రూపాయల కిలో అమ్మిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ రోజు వన్ ట్వంటీ పైన అమ్ముతున్నారు అనుకోండి. సో ఏంటంటే ఈ ప్రైసెస్ ఎలా ఉంటాయంటే ఇయర్ యావరేజ్ తీసుకుంటే ఈ రోజు ప్రొడక్షన్ కాస్ట్ కంటే తక్కువే వస్తుంది రైతుకి. ఇంకొక విషయం ఏంటి చెప్పాలంటే మనకు ఇండియాలో మీకు అందరికీ తెలిసినట్టుగా ఇండియాలో మనకు తెలుగు స్టేట్స్ కానీ ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఈ జన్యు మార్పులు చేసినటువంటి జిఎం సోయా అంటాం కదా, జిఎం సోయా మేజు మనకు ఇక్కడ పండించడానికి వీలు లేదు, గవర్నమెంట్ పర్మిట్ చేయట్లేదు, మన దగ్గర అవైలబిలిటీ లేదు.
ఓకే. అవును.
వేరే మనం కంపేర్ చేస్తే బ్రెజిల్ కానీ అమెరికా కానీ ఇతర యూరోపియన్ దేశాల్లో చూసినట్టయితే వాళ్ళ దగ్గర కొంతవరకు జిఎం సీడ్స్ పర్మిషన్ ఉంది. ముఖ్యంగా బ్రెజిల్ అండ్ అమెరికాలో జిఎం మేజ్ అండ్ సోయా వల్ల ఏమవుతుందంటే రైతుకేమో రెండు నుంచి రెండున్నర రెట్ల ఉత్పత్తి ఎక్కువ వస్తుంది వ్యవసాయ రైతుకి, దానివల్ల అతనికి లాభం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సేమ్ టైం మనకు సోయా అండ్ మక్కలు అరవై శాతం రేట్లోనే వాళ్ళకు దొరుకుతున్నాయి. ఈరోజు మనకు వాళ్ళకు మొక్కజొన్నలు పదహారు రూపాయలకు దొరికితే మనం ఇరవై ఐదు రూపాయలు కొనాల్సిన పరిస్థితి, ఇరవై మూడు కొనాల్సిన పరిస్థితి. అదేవిధంగా సోయా చూసినట్లయితే సోయా మనకు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు వరకు అమ్మ అమ్మ అమ్మే పరిస్థితి ఉంది, రైతు అంత పే చేయాల్సి వస్తుంది. అదే మీరు వేరే దేశాలు చూసుకోండి, అమెరికా బ్రెజిల్లో కానీ, ఈవెన్ అంతెందుకు పక్కనున్న బంగ్లాదేశ్ శ్రీలంకలో వాళ్ళ ప్రొడక్షన్ వాళ్ళ దగ్గర లేకున్నా కూడా వాళ్ళు వేరే అమెరికా లాంటి దేశం నుంచి బ్రెజిల్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే వాళ్ళకి మనకంటే తక్కువ దొరికే పరిస్థితి. సో మనకి ఈ కట్టుబాట్లు ఉండడం వల్ల సోయా రేటు మొక్కజొన్న రేటు ఎక్కువ అవుతుంది, దాంతో కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ మనకు పెరుగుతుంది. మీరు అర్థం చేసుకోండి, కోళ్ళ పెంపకంలో బ్రాయిలర్ పెంపకంలో అరవై ఐదు నుంచి డెబ్బై శాతం ఫీడ్ రేటే ఉన్నప్పుడు దాంట్లో మనకు నలభై శాతం ఎక్కువ ధర ఫీడ్ ఎక్కువైనప్పుడు చాలా కష్టం.
అవును.
సో కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ దానివల్ల పెరుగుతుంది. దీనివల్ల రైతుకు లాభం ఉందని ఎప్పుడు అనుకోవద్దు. రైతు ఇప్పటికి కూడా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ లోనే ఉన్నాడు. ఈ రోజు కూడా ఆల్ ఇయర్ యావరేజ్ తీసుకుంటే మనకు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కంటే ఎక్కువ రావట్లేదు. ఈ రోజు రైతు పరిస్థితి ఏంటంటే ninety five to hundred rupees per K G production cost వచ్చే పరిస్థితి ఉంది. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే భారతదేశంలో ఇప్పుడున్న ధర మా ఎక్కువ అని అనుకుని అనుకోవద్దు. ఓన్లీ మనకు వింటర్ వల్ల ప్లస్ ఎలక్షన్స్ రావడం వల్ల సీజనల్ కన్జంప్షన్ మాత్రమే ఈ రేటు కూడా ఎక్కువ ఏం కాదు. ఇంకో మాట మీకు చెప్పాలంటే గుడ్లే అనుకోండి, మాంసమే అనుకోండి, గుడ్లు మనకి ఈరోజు ఇరవై ఐదు రూపాయలకి అమ్మాల్సిన గుడ్లు ఏడు రూపాయలు కాగానే మనకు కొండెత్తిన కోడిగుడ్డు అంటాం, కొండెక్కిన కోడిగుడ్డు అంటూ ఉంటాము. అది తెలియకనే మీడియా వాళ్ళు కూడా సపోర్ట్ అవసరము.
అవును. అవును.
ఈ రోజు కోళ్ళ ఉత్పత్తులు గుడ్లే అనుకోండి, మాంసమే అనుకోండి, తక్కువ ధరల్లో దొరుకుతున్నాయి. ఈరోజు సరసమైన ధరల్లో దొరుకుతున్నాయి. అత్యధిక పోషక విలువలు కలిగినటువంటి ఈ ప్రొడక్ట్స్. మీకు చూడండి బంగ్లాదేశ్ పక్కన బంగ్లాదేశ్ చూడండి, అక్కడ కూడా పోల్ట్రీ బాగా డెవలప్ అయింది, డెవలప్ కాలేదని కాదు. శ్రీలంకలో చూడండి, పాకిస్తాన్లో చూడండి, వాళ్ళ దగ్గర బ్రాయిలర్ రేట్లు మనకంటే ట్వంటీ థర్టీ పర్సెంట్ ఎక్కువ రేటు ఉన్నాయి. మనం ఇప్పటికి కూడా తక్కువ రేటు ఇవ్వగలుగుతున్నాము.
అవును.
నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఈ మహత్తరమైన ఇండస్ట్రీ భారతదేశంలో ఉండడం మన అందరి అదృష్టము. యాజ్ ఎ డాక్టర్ కూడా చెప్తున్నాము, మేము అదృష్టవంతులము, పోల్ట్రీ రైతులు అదృష్టవంతులు. ఎందుకంటే ఇట్లాంటి సొసైటీకి ఉపయోగపడే ఇండస్ట్రీలో మేము పనిచేయగలుగుతున్నాము, మేము బాగుపడుతున్నాము, సొసైటీ కూడా మంచి క్వాలిటీ గుడ్లను చికెన్ ఇవ్వగలుగుతున్నాము.
కానీ మన కన్జ్యూమర్ మీ ద్వారా చెప్పేది ఏంటంటే, గుడ్లలో ఉన్న పోషక విలువలు వేరే ఏ ప్రోటీన్లో లేవు, ఏ ఫుడ్ ఐటమ్స్ కూడా అంత ప్రోటీన్ దొరకట్లేదు. అదేవిధంగా చికెన్ చికెన్ మనకు లో క్యాలరీస్ ఉండి తక్కువ ప్రోటీన్, తక్కువ ఎనర్జీ కన్జంప్షన్స్, అంటే ఎలా అంటే తక్కువ కొవ్వు శాతంతో మనకు అన్ని అన్ని వయసుల వాళ్ళు కూడా అరిగించుకునే శక్తి ఉన్నటువంటి ఈ మటన్, చికెన్ని తర్వాత గుడ్లు మనము వినియోగం చేసుకొని ఆరోగ్యంగా ఉండాలా. ధరలు ఎక్కువ అని అసలు అనుకోవద్దు. ఈ రోజు మన మన చికెన్ చెప్పాలంటే ఐదు వందల రూపాయల కేజీకి అమ్మాల్సిన చికెన్ ఈ రోజు మనకు రెండు వందల ముప్పై నుంచి మూడు వందల వరకు వెళ్తుంది మాక్సిమం రేపు వెళ్ళినా కూడా. ఈ రేట్లు ఎక్కువ కానే కాదు. దాంట్లో ఉన్నట్టు పోషక విలువలను ఆలోచిస్తే, దాంట్లో ఉన్న కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ చూసినట్లయితే ఇది ఎక్కువ కానే కాదు. మన కన్జ్యూమర్ ఇది అర్థం చేసుకోవాలా. ఇంతకన్నా తక్కువ రేటు ఫ్యూచర్లో కూడా దొరకవు, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువే ఉంటది ఇది. అండ్ ఈ పోల్ట్రీలో మన ప్రపంచంలో ఉన్న బ్రీడ్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి. చాలా ఎఫిషియెంట్ గా పనిచేసే పోల్ట్రీ కంపెనీలు ఉన్నాయి, రైతులు ఉన్నారు, ఎంతో మంది డాక్టర్లు కూడా దీనికోసం పనిచేస్తున్నారు. ఈ రోజు మనకు అత్యధిక విలువలు ఉన్నటువంటి, పోషక విలువలు ఉన్నటువంటి గుడ్లు, చికెన్ మన సొసైటీకి ఈ రోజు లభిస్తుంది ఈ పోల్ట్రీ ఇండస్ట్రీ వల్లనే. మనం దీన్ని ఎక్కువ ధర అనుకోవద్దు. ఇంకా మీరు సహకరిస్తే దీనికంటే కూడా ఇంకా మంచి నాణ్యమైనవి, ఈ రోజు ఎంత ninety five percent hundred percent క్వాలిటీలో ఉన్నట్టయితే ఇంకా దానికంటే కూడా బెటర్ చేసి మీకు క్వాలిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఈ ఇండస్ట్రీని కన్జ్యూమర్ అర్థం చేసుకొని క్వాలిటీని డిమాండ్ చేయాలా, క్వాలిటీ కొనాలా, క్వాలిటీకి ధరిస్తే రైతులు సంతోషంగా మంచి ప్రొడక్ట్స్ తయారు చేసి మీకు ఇస్తారండి.
ఫీడ్ ఫీడ్ రేట్లు అన్నారు కదా!
ఏమన్నారండి?
ఫీడ్ రేట్ ఎక్కువ ఉంది అన్నారు కదా! ఫీడ్ రేట్లతో పాటు ప్రభుత్వం విధించే టాక్స్‌లు కూడా భారంగా మారాయా?
ప్రభుత్వం కొంతవరకు సహకరిస్తుంది మాకు. ఏంటంటే మనకు ట్యాక్స్లు ఓన్లీ సోయా పైన ఈ రోజు ఉంది, వేరే వాటిపైన అంతగా లేదు. మెయిన్ గా మనకు జిఎం సోయా పర్మిషన్ ఇవ్వనందువల్లే, జిఎం మేజ్ ఇండియాలో పర్మిషన్ ఇవ్వనందువల్ల ఇవ్వ ఇబ్బంది ఉంది. ఇంకొకటి మీరు అడిగారు మంచి ప్రశ్న కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మన దగ్గర పోల్ట్రీ రైతులు ఈ రోజు కొత్త ఫార్మ్స్ పెట్టాలండి, ఎందుకంటే పెరుగుతున్న జనాభాకు మనకి ఇంకెక్కువ గుడ్లు, ఎక్కువ మాంసం అవసరం వినియోగదారునికి.
హ్మ్.
కాబట్టి మనం కొత్త పోల్ట్రీ ఫార్మ్స్ రావాల్సిన అవసరం ఉంది. ఈ ఫార్మ్స్ కి పర్మిషన్స్ చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఈ మధ్యన ఉన్నటువంటి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం డిటిసిపి లేఅవుట్ రూల్స్ పెట్టారు పోల్ట్రీ షెడ్స్ కి. చాలా కష్టం అండి.
హ్మ్.
ఇల్లు కట్టేదానికి ఉన్న రూల్స్ అన్ని మన పోల్ట్రీ ఫార్మ్ పెడితే చేసేది కాదు. అందుకంటే అందులో ఉన్న ఒక రూల్ ఏంటంటే ఫార్టీ ఫీట్ అప్రోచ్ రోడ్ ఉండాలి పోల్ట్రీ ఫామ్ అన్నారు. ఇది ఎక్కడ వీలవుతుందండి? ఈ రోజు గ్రామాలకి మనకు నలభై ఫీట్ల రోడ్ లేని పరిస్థితి, కోళ్ళ ఫారాలకు ఎక్కడికి వెళ్ళి వస్తుంది అట్లాంటి రోడ్డు? సో గవర్నమెంట్ కూడా ఇది అర్థం చేసుకుని ఆల్రెడీ మన మినిస్టర్ శ్రీహరి గారి ద్వారా, తర్వాత సీఎం గారి నోటీస్ కూడా తీసుకెళ్తున్నాము. ఇది రైతులకు చాలా ముఖ్యమైన అవకాశం ఇవ్వాల్సి ఉంది. ఈ పర్మిషన్స్ కూడా ఈజీ చేయాల్సిన అవసరం ఉంది. గ్రామ పంచాయతీలో ఇంతకుముందు ఎలా అయితే సిస్టమ్ ఉండిందో అదేవిధంగా మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా దీన్ని ఈజీ చేసింది. మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా కొంతవరకు రైతులకు ఇంపార్టెన్స్, I mean కొన్ని ఫెసిలిటీస్ ఇస్తుంది. కాబట్టి ఇదే లైన్స్ లో తెలంగాణ గవర్నమెంట్ మన ప్రాబ్లమ్స్ అర్థం చేసుకుని ఇంత గొప్ప ఇండస్ట్రీకి వాళ్ళు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ పోల్ట్రీ షెడ్ కట్టుకోవడానికి ఇచ్చే పర్మిషన్ చాలా సులువుగా చేసి ప్రతి ఒక్క రైతు కూడా చేయగలిగిన వాళ్ళు ఎక్స్పాన్షన్ చేసి మంచి ఉత్పత్తులను సొసైటీకి ఇచ్చే అవకాశాన్ని కల్పించాల్సిన అవసరం ఉందండి.
Thank you sir.
Welcome. నమస్తే.